తమ విధుల యందు ఒకరిని మాత్రమే ఉంచి మిగతా సిబ్బంది అందరూ.
ఉరుకుంద లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం డిప్యూటీ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారిని. ఈ దేవస్థానం ముందు ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు త్రయాణిక దీక్షలో మూడు రోజుల పాటు జరిగే మహాకుంభాభిషేకం, విగ్రహ ప్రతిష్ట, నూతనంగా నిర్మించిన రాజగోపురాల కలశ ప్రతిష్ట జరుగుతుంది. వీటి పీఠాధిపతులు ఫిబ్రవరి మూడు ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకి ముహూర్తం నిర్ణయించారు. ఈ మహా కార్యక్రమానికి నలుగురు పీఠాధిపతులు పుష్పగిరి, మంత్రాలయం, శ్రీశైల జగద్గురు, అలాగే హల్వి పీఠాధిపతులు వస్తున్నారు. అలాగే ప్రజాప్రతినిధులు, వేద పండితులు, ఋత్వికులు, అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు గత మూడు నెలలుగా ఈ దేవస్థానం ముందు చేపట్టాం. ఆ అభివృద్ధి కార్యక్రమాలకు తోడుగా స్వామివారి ఆశీస్సులు చేయడానికి పన్నెండేళ్లకు ఒకసారి జరిగే ఈ మహాకుంభాభిషేక కార్యక్రమాన్ని ఈరన్న స్వామిని, నరసింహస్వామిని కొలిసే ప్రతి భక్తుడు వచ్చి ఆ రోజు తీర్థప్రసాదాలు స్వీకరించాలి అనేది నా కోరిక. అనేకమైన అభివృద్ధి పనులు అనగానే అలాగే నూతనంగా దాతలతో దేవస్థానంపై ఆర్థిక భారం పడకుండా గణపతి దేవాలయం, లక్ష్మీ అమ్మవారి దేవాలయం, ధ్వజస్తంభం, యాగశాల, ఇలా ప్రతి ఇది నవగ్రహ మండపం కూడా చేస్తున్నాం. అలాగే ఐదు రాజగోపురంలకు పంచరంగులు వేసాం. ఊరుకుంద గ్రామ సరిహద్దుల్లో ఉన్న ఆరు ఆర్చి గేట్లు కూడా పంచరంగులు వేయడం జరిగింది. భక్తుల అవసరార్థం బళ్ళారి నుంచి ఒక డోనర్ ద్వారా రెండు డార్మెటరీ షెడ్లు కట్టించాం. అలాగే మనం ప్రత్యేక పూజలు కూడా భక్తుల అవసరం నరసింహస్వామి అనే దానికి ప్రత్యేక పూజలు కూడా ప్రవేశపెట్టాం. అవి ప్రతి అమావాస్యకి లక్ష పుష్పార్చన పెట్టాం. ప్రతి పౌర్ణమికి మన మహాన్యాస పూర్వక రుద్ర హోమం పెట్టాము. అలాగే ప్రతి సుదర్ మన స్వామివారి నక్ష జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రం రోజునాడు సుదర్శన హోమం పెట్టాము. ఇలా ఇప్పుడు వస్తున్నప్పుడు ఇక్కడ అమ్మవారు లేరు. అమ్మవారు ఉన్నప్పుడు ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీ పూజలు, గౌరీ పూజలు, లక్ష్మీ వ్రతాలు ఇవన్నీ జరుపుతున్నాం. అలాగైతే గణపతి దేవస్థానం సంబంధించి గణపతి పూజలు చేస్తున్నాం. నవగ్రహ మండపంలో సర్పదోష పూజలు కూడా ప్రవేశపెట్టడం జరుగుతుంది. కాబట్టి అందరికీ ఫిబ్రవరి మూడున దేవస్థాన కార్యనిర్వహణాధికారిగా అశేషంగా వచ్చి స్వామివారి అన్న ప్రసాదం, తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా మీ ద్వారా నేను భక్తులందరినీ కోరుతున్నాను.